ఆయన రక్తము ద్వారా, ఆయన అమూల్యమైన రక్తం, పరిశుద్ధ రక్తం, పావన రక్తం, ఆ యవన రక్తం ఆయన మన కొరకై చిందించుట ద్వారా మనకు రక్షణ దొరికింది. అమ్మ అయ్యా వినండి, వినండి, వినండి. రక్షణకు ఏకైక మార్గం ఏంటి అంటే రక్తము చిందించబడాలి. రక్తము చిందించబడకుండా పాప క్షమాపణ కలగదని సామాన్యముగా చెప్పవచ్చు. హెబ్రీ పత్రికలో ఉంది. రక్తము కార్చకుండా, రక్తము చిందించబడకుండా ఏమి కలగదు? పాప క్షమాపణ కలగదు. పాప క్షమాపణ దొరకాలి అంటే రక్తము చిందించబడాలి. ఏ రక్తం? ఎడ్ల రక్తం, కోడెల రక్తం మన పాపాన్ని తీసివేయలేకపోయింది. ఏటేటా ఇచ్చే బలుల ద్వారా మనకు రక్షణ దొరకలేదు ప్రియులారా. ఏటేటా ఏటేటా బలులు ఇస్తున్నారులే కానీ మళ్ళా పాపము చేస్తూనే ఉన్నాం ప్రియులారా. పాపము పోవడానికి, పాపం పరిహరించబడడానికి, మనం రక్షించబడడానికి క్రీస్తు రక్తం, క్రీస్తు రక్తం, the blood of Jesus Christ, ఆయన రక్తము ద్వారా మనకు రక్షణ దొరికింది.